హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పులావ్ పచ్చిరొయ్యల కర్రీ చేసి చూపిస్తానండి. నేను ముందుగా రైస్ ఇలాగ కడిగి నానబెట్టుకున్నానండి, శుభ్రంగా కడుక్కుని. ఇది నార్మల్ రైస్ తీసుకున్నానండి నేను పులావ్కి. పచ్చిరొయ్యలు కూడా శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా పులావ్కి నేను కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. నేను కొద్ది జీడిపప్పు వేసి వేయించుకుంటున్నానండి. ఫస్ట్ కొద్దిగా దోరగా వేయించుకోవాలండి ఇవి. చూడండి, వేగిపోయినాయి, తీసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇలా వేసుకుంటే బాగుంటాయని పులావ్లో నేను వేస్తున్నాను. చూడండి, పులావ్ సామాన్లు అన్నీ వేసుకుంటున్నాను. సాజీరా, చెక్క, మొగ్గ, ఇలాచి, స్టార్ పువ్వు, అనాస పువ్వు అన్నీ వేస్తున్నానండి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేస్తాను. నేను వెజిటేబుల్ ఏమీ వేసుకుంటలేదు, ప్లెయిన్గానే చేసుకుంటున్నానండి పులావ్. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కొంచెం వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి నేను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో వాటర్ కూడా పోసుకోవచ్చు. నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. దేంతో అయితే తీసుకున్నాను దాంతో డబల్ క్వాంటిటీ వేసుకోవాలండి వాటర్. చూడండి, ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం నీళ్ళు మరిగేటప్పుడు చూసుకుంటాను నేను సాల్ట్ సరిపోయిందో లేదో. కొంచెం వాటర్ మరిగేలా మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే తొందరగా వాటర్ మరుగుతుందని. చూడండి, వాటర్ మసులుతుంది కదా. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవచ్చండి. మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఇలా ప్లెయిన్గా చేసుకున్నా బాగుంటుందండి. చూడండి, మనం రైస్ వేసుకున్నాక ఒకసారి ఇలా గట్టి పెట్టి కలుపుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర అండి, కొద్దిగా పుదీనా, ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అండి. ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కదండి మనం ఇందులోనే, ఇది మళ్ళీ పైకి ఉడికొచ్చే వరకు ఉంచాలి. అప్పుడు కుక్కర్ మూత పెట్టాలండి. చూడండి, ఇలా ఉడికొచ్చింది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్లు వచ్చాక ఆపేసుకోవడం. అయితే 2 విజిల్కి అయిపోద్దండి. ఎందుకంటే మనం ఉడికేటప్పుడు పెట్టాం కదా, అందుకే 2 విజిల్లే సరిపోద్ది. పక్కకు పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ పక్కనే రొయ్యలు కర్రీ చేసుకోవచ్చండి. ఈ పక్కన రొయ్యల కర్రీ కోసం బాండి పెట్టాను. బాండి హీట్ అయిందండి, ఆయిల్ పోస్తున్నాను.
చూడండి, ఆయిల్ వేటైంది. నేను బిర్యానీ ఆకు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొద్దిగా సాల్ట్ కూడా వేస్తానండి ఇందులోనే. ఉల్లిగడ్డ మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఉల్లిగడ్డ అంతా బాగా మగ్గుతుందండి మూత పెడితేనే. ఇందులో నేను చెక్క, మొగ్గ, ఇలాచి, గసగసాలు, జీలకర్ర వేసి నానబెట్టానండి. ఇలా నానబెట్టి ఇప్పుడు ఇందులో కలంలో కొంచెం పేస్ట్ చేసి పెట్టుకుంటాను కూర. ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ముందు కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నానండి. మళ్ళీ మూత పెడుతున్నాను. చూడండి, ఇంకా కొంచెం వేగాలి ఉల్లిగడ్డ. కొద్దిసేపు అలా ఉంచుతాము. మనం ఈ పక్కన పెట్టుకున్న రైస్ 2 విజిల్లు వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని అలా ఉంచుకోవాలి చల్లారే వరకు. ఇలా కర్రీ రెడీ అవుతుంది కదా, అప్పుడు అది ప్రెషర్ అంతా పోద్దండి, అప్పుడు తీద్దాం. నేను ఆ ఉల్లిగడ్డ ఎగిలాగా ఇలా కలంలో వేసుకుని నూరుకుంటానండి ఇవన్నీ. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా నూరుకోవాలి మళ్ళీ ఇట్లా మధ్య మధ్యలోనే. చూడండి, ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఒక స్పూను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఇందులో రొయ్యలు వేసుకోవచ్చు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిరొయ్యలు ఇందులో వేసుకోవాలండి. మనం శుభ్రం కడిగి పెట్టుకున్నాయి. ఇది నేనేమి ముందు బాయిల్ కట్ చేయలేదండి, పచ్చియే మామూలుగా డైరెక్ట్గా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తానండి. ఇవన్నీ వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి రొయ్యల్ని. చూడండి, ఇలా వాటర్ కొద్దిగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా వేసి మరొకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టాలండి కొద్దిగా. చూడండి, రొయ్యలు అలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్టు, తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ ఇందాక నేను నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వేసి ఇదంతా బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఈ మాత్రం వాటర్ సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మగ్గిపోయినాయి కదా రొయ్యలు, తొందరగానే ఉడికిపోతాయండి రొయ్యలు. మూత పెట్టుకుందాం.
చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికితే సరిపోద్ది. చూడండి, గ్రేవీ ఇలా ఉన్నది మంచిగానే చాలు ఇలా వస్తేనే. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. స్టవ్ ఆపేస్తున్నాను ఇంక నేను, అయిపోయింది కర్రీ. చూడండి, ప్రెజర్ అంతా పోయింది మనకు ఆ కర్రీ రెడీ అవ్వదులోకి. కుక్కర్ మూత తీసింది చూడండి, పులావ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి పొడి పొడిగా వచ్చిందండి పులావ్. ఇలాగ ఈ పులావ్ ఇక రొయ్యల కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టం ఇలాగా. చూడండి, రొయ్యల కర్రీ కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది రొయ్యల కర్రీ. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుంది ఇది. చూడండి, పులావ్ పచ్చి రొయ్యలు కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.